ఆడబిడ్డను కాదు అగ్గిరవ్వను, నా వెంట లక్షలాది మంది ఉన్నారు. Kavitha శాంతియుత నిరసన చేస్తే కాల్పులు జరుపుతారా? బీసీల గొంతుకగా నిలిచిన వారి కోసం 2 ఏళ్లుగా పోరాడుతున్నా. ఏం బీసీల గొంతుగా నిలిచినావు? ఏంది శాంతియుతంగా నిరసన చేసిర్రా? దాన్ని శాంతియుతంగా అంటారా? పోయి ఆఫీసులకు జొరబడి డోర్లు నూక్కుంటా దాడులు చేసుకుంటా ఆ గన్మెన్ కొడుతున్న వీడియోలు లేవా? గన్మెన్ కొడుతున్నారు, గన్మెన్ కొడుతున్న వీడియోలు కూడా అది శాంతియుత నిరసన అట. ఏమన్నా ఉండాలి కొంచెమన్నా. ఇంకా నిన్ను బీసీలు నిన్ను క్షమిస్తారట. ఏమంటే 2 ఏళ్ళుగా పోరాటం చేస్తుందంట. కొద్ది రోజులు అందులోనే ఉండి బయటికి రాకపోతే, బయటికి వచ్చి ముఖం కూడా చూపించుకోకపోతే డైరెక్ట్ 2 ఏళ్ళుగా ఈమె పోరాటం చేస్తుందట. ఈమెది ఎట్లా ఉంటుందంటే, ఒక ఎడ్ల బండి పోతుంటే ఎడ్ల బండి కిందంగా కుక్క పోతుంది. ఆ ఎండ నీడ కోసం అన్న కుక్క పోయి ఎడ్ల బండి పోతా ఉంటే కుక్క పోతా ఉంటుంది. ఆ కుక్క ఏమనుకుంటుంది అంటే, నా వల్లనే ఎడ్ల బండి నడుస్తుంది, నేనే ఎడ్ల బండిని మోస్తున్నాను అనుకుంటుందట. ఉద్యమం చేసింది ఒకరు, కొట్లాడుతుందో ఒకరు, దాని గురించి ప్రయత్నం చేసేది ఒకరు, దాన్ని అమలు చేసింది ఒకరైతే ఎడ్ల బండి కింద కుక్క పోయినట్టు పోయి నిలబడి ఇగో నేనే సాధించిన అని సంబరాలు చేసుకుంటుంది ఈమె. ఏమంటే బీసీల కోసం కూడా చేస్తుందట. ఇటువంటి వాళ్ళని నమ్మొద్దు బీసీలు, గుర్తుపెట్టుకోండి.